తాగరా సామి.
ఇంకేమైనా కావాలన్నా?
2 finger chips.
ఓకేనా.
ఎంత దాయితే మాత్రం మరి అంత నానా?
సారీ తమ్ముడు, చూసుకోలేదు.
ఏందో.
మీ నాయన ఇంటికొచ్చి 2 రోజులైందిరా, నువ్వు ఏడున్నావురా?
ఇప్పుడే రూమ్కి వెళ్తున్నామా?
ఓసారి మీ నాయనకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పరా.
ఏంటి బ్రో, ఇంటి నుంచి ఫోనా?
ఏసయ్యా,
ఇంత ఆనందంగా ఉన్నా ఇంటి నుంచి ఫోన్ అనగానే ఎందుకు బ్రో అలా అయిపోతావు? ఇప్పుడేంటి మీ నాన్నకి ఫోన్ చేయాలా?
ఏందోరా అబ్బాయ, టెంకాయలోకి నీళ్లు ఎప్పుడు ఎందుకు ఎలా వస్తాయో తెలియనట్టు జీవితం కూడా ఎప్పుడు పొంగుతాదో ఎప్పుడు ఆగిపోతాదో తెలియదురా. అబ్బా అబ్బయ్యా, ఈ పాట లేక చచ్చిపోతున్నాను రా. ఆడెవడికో ఇస్తే ఏదో నొక్కి ఇది పెట్టినాడు. ముందు ఇది మార్చు.
నాకు తెలిసే కదా మామ ఇది ఎట్టా మార్చాలో.
సరిపోయింది పో, ఇద్దరికి ఇద్దరమే టాటా బిర్లాలం. హలో
అంకుల్, నేను భరత్ని మాట్లాడుతున్నాను అంకుల్.
చెప్పు.
ఏం లేదు అంకుల్, కళ్యాణ్ ఫోన్ తగలటం లేదని ఆంటీ నాకు ఫోన్ చేశారు. అదే మీరు 2 రోజుల నుంచి ఇంటికి వెళ్ళటం లేదని ఆంటీ చాలా కంగారు పడుతున్నారు అంకుల్. ఇన్ఫ్యాక్ట్ ఏడుస్తున్నారు కూడా.
నాకు పుట్టిన నా కొడుక్కి ఆడాన్నో నువ్వు కాలేజీలో ఆడికి ఫ్రెండ్ అయ్యి వాడమ్మ వాడికి ఫోన్ చేసి నాకు ఫోన్ చేయమని చెప్తే ఆడికి మాట్లాడడం ఇష్టం లేక నీతో ఫోన్ చేయిస్తున్నాడని నాకు తెలియదు అనుకుంటున్నావురా భరత్ నా కొడక.
అంటే అంకుల్ అది
మందు మీద ఉన్నాను రా రే, ఆడకొచ్చినానంటే మెట్టుతో కొడేస్తాను. ఫోన్ పడే. రే శివగామి నా కోసం ఏడుస్తోందట.
ఏంట్రా? ఒరే, ఎన్నిసార్లు అవి నాన్న గురించి అడిగిన సమాధానం చెప్పాడేంటి వీడు? ఏమ్రా?
ఏమోరా అబ్బా, అప్పటిదాకా గుడగుడలాడి ఈడించి నేను నాన్న పేరు చెప్పగానే ఎందుకు గమనే దేవుడికి తెలీదు.
ఈట్రా అబ్బాయ, చిన్నప్పటి నుంచి 24 గంటలు నా ముడ్డి చుట్టే తిరిగేటోడు. ఈ నా కొడుక్కి నా సంకలో తప్ప ఇంకేడా నిద్రపట్టి చచ్చేది కాదు. వాడికి ఏ బట్టలు వేయాలో, ఎలా తల దువ్వాలో అన్నీ నాకు బాగా తెలుసురా. పక్క పాపిడి హీరోలా ఉండేవాడు.
ఆఖరికి రా అబ్బాయా, ఆడికి పప్పు చారన్నం కలిపి తినిపిస్తా ఉంటే ఓ పక్క రసం కారిపోతా ఉంటే ఈ చేత్తో పట్టుకుని ఇట్టా తాగించేవాడిని. భలే తాగేవాడ్రా నా కొడుకు. ఇప్పుడు ఏమైందో తెలియదురా అబ్బయ్య, బొత్తిగా నాతో మాట్లాడటమే మానేశాడు. ఎందుకు మాట్లాడలేదు ఏమో. వద్దురా, ఇట్టాంటి నా కొడుకు ఎవడికి పుట్టి సావద్దు. తల పగిలిపోతాందిరా. ఇట్టి రై మొత్తం బాటిల్ ఇవ్వరా.